హాయ్ అండి, నమస్తే. ఇటీవలే పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో పడ్డాయి. చాలామంది రైతు అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు, ఏటేటి కారణం అయ్యింది, మా మా అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదని చాలామంది రైతులు అంటున్నారు. కాబట్టి ఏ మిస్టేక్ చేశారో అనేది ఈ పథకం ద్వారా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ అకౌంట్లో రెండు వేలు పడలేదా? పీఎం కిసాన్ డబ్బులు రాకుంటే వెంటనే ఎలా చేయండి. కొద్ది రోజుల కిందట ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ నిధులు విడుదల చేసే సంగతి తెలిసిందే. దీంతో అర్హులైన రైతులందరికీ ఒక్కొక్కరి ఖాతాలో రెండు వేలు పడ్డాయి. అయితే కొందరు ఇంకా ఈ డబ్బులు అందు అందుకోలేకపోయారు. మరి ఆ డబ్బులు అందుకోవడానికి ఆ లబ్ధిదారులు ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రైతులంతా ఎప్పుడైనా పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తుంటారని చెప్పవచ్చు. ఎన్నికల హడావిడి ముగిసిన వెంటనే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి డబ్బుల్ని ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేశారు. జూన్ పద్దెనిమిదిన వారణాసి కేంద్రంగా ఈ పదిహేడవ విడత నిధుల్ని రైతుల అకౌంట్లోకి విడుదల చేశారన్న సంగతి తెలిసిందే. ఒక్కొక్కరి అకౌంట్లోకి రెండు వేలు వచ్చి చేరాయి. అయితే ఇదే సమయంలో కొందరు రైతుల ఆశలు మాత్రం అడియాసలయ్యాయని చెప్పొచ్చు. ఈసారి కొందరికి ఈ స్కీమ్ కింద డబ్బులు అందలేదు. దీంతో వాళ్ళంతా అయోమయంలో పడిపోయారు. డబ్బులు తమకు ఎందుకు పడలేదు అని కంగారు పడుతున్నారు. అయితే డబ్బులు పడపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. అవి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పనులు చేస్తే రైతులు సదరు డబ్బులు తిరిగి పొందవచ్చు. మొదటిది, రైతులు తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుంది. సమీపంలో మీ సేవకు వెళ్ళి చేసుకోవచ్చు, లేదా నేరుగా ఆన్లైన్లో కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పీఎం కిసాన్ పోర్టల్లోని ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా కేవైసీ అనేది చేసుకోవచ్చు. ఇంకా పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేషియల్ అథెంటికేషన్ ఇది కూడా పూర్తి చేసుకోవచ్చు. నేరుగా మీ సేవ కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా కేవైసీ చేసుకున్నందుకు వీలుగా ఉంటుంది. ఈ కేవైసీ పూర్తి చేసిన తర్వాత రైతులకు మాత్రమే డబ్బులు పడతాయి. నెక్స్ట్ రెండోది, పీఎం కిసాన్ కింద లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ను ఖచ్చితంగా ఆధార్ కార్డుకు లింక్ చేయవలసి ఉంటుంది. ఆ పని చేయకుంటే వెంటనే బ్యాంక్కి వెళ్ళి పని పూర్తి చేసుకోవడం చాలా మంచిది. అప్పుడే మీకు పీఎం కిసాన్ డబ్బులు పడతాయి, లేకపోతే నష్టపోతారని చెప్పవచ్చు. మూడోది, మరో ముఖ్యమైన విషయం, పీఎం కిసాన్ స్కీమ్ కోసం అప్లై చేసే సమయంలో ల్యాండ్ డాక్యుమెంట్స్, భూమి పత్రాలు సరిగ్గా సమర్పించారా లేదనేది చెక్ చేసుకోవాలి. అవి సరిగ్గా అప్లోడ్ చేస్తేనే భూమికి తగ్గట్టుగా తగినట్లుగా పీఎం కిసాన్ డబ్బులు అందుతాయి. అందుకే ఈ మూడు పనులు ఖచ్చితంగా పూర్తి చేయడం అనేది మర్చిపోవద్దు. అయితే పీఎం కిసాన్ డబ్బులు రాని వారు ఫిర్యాదు కూడా చేసుకోవచ్చు. దీనికోసం zero double one two four three double zero six zero six help line number అందుబాటులో ఉంటుంది. ఇంకా P M Kisan toll free number one eight double zero double one double five two double six one double five two six one నంబర్లు కూడా కాల్ చేయవచ్చు. పీఎం కిసాన్ పథకం రెండు వేల పంతొమ్మిదిలో అమల్లోకి వచ్చింది. ప్రతి ఏటా ఆరు వేలు పంట సాయం కింద అందిస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల కింద రెండు వేలు చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది కేంద్రం. ఇప్పటి వరకు పదిహేడు విడతల నిధులు వచ్చాయి. తర్వాత పద్దెనిమిదవ విడత నిధులు అకౌంట్లోకి పడతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.